మిధున దేవా ఫోటోల విషయంలో ఆదిత్య కుట్రను బయట పెట్టిన రిషి. ఇంతకు ఏం జరిగింది? అసలు మిధున దేవా ఫోటోల విషయంలో ఆదిత్య కుట్రను రిషి ఎలా బయట పెట్టాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా చేతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మిథునను పెళ్లి చేసుకోలేకపోతున్నానని, తన నుంచి దూరం చేసింది హరివర్ధనని చాలా కోపంగా ఆదిత్య రగిలిపోతూ ఉంటాడు. ఏంట్రా పిచ్చి పిచ్చి ఆవేశాలు ఎందుకు? నువ్వు మిథునను నిజంగా ప్రేమించి ఉంటే యుద్ధాలు చెయ్యి, లేదా మోసాలు చెయ్యి, ఏదో రకంగా మిథునను సాధించుకో, అంతే తప్ప ఎలా వాటి మీద వీటి మీద నీ కోపాన్ని చూపించుకో. మిథున ఈసారి మిస్ అయిందంటే ఇంకా నీకు జన్మలో మిథున నీడను కూడా నువ్వు తాకలేవు, అది గుర్తుపెట్టుకో అని చెప్పి ఇంకా తన అక్కైన త్రిపుర సలహా ఇచ్చేసరికి ఆదిత్య చాలా క్రూయల్గా ఆలోచిస్తాడు. ఇంకిక్కడ రిషి అయితే ఎవరైతే తన మెడలో తాళి కట్టారో వాడికే వాడిని వెతకమని అప్పచెప్పుతాడు. అంటే దేవాని వెతకమని దేవాకే అప్పగిస్తాడు రిషి అయితే. చాలా విచిత్రంగా ఆశ్చర్యంగా ఆశ్చర్యపోతుంది మిథున. దేవానే నా మెడలో బలవంతంగా తాళి కట్టాడు, ఇప్పుడు దేవానే దేవాని వెతకమని చెప్తున్నాడు, ఎలా కుదురుతుంది? ఏదేమైనా సరే రిషి నా మెడలో తాళి కట్టింది దేవా అన్న విషయం తెలుసుకుంటాడు అని చెప్పి ఇంకా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా అదే విషయం ఇంటికి వచ్చి హరివర్ధన్ వాళ్ళకి చెప్పేసేసరికి దేవాయే నీ మెడలో తాళి కట్టాడన్న విషయం తెలిస్తే ప్రాణ స్నేహితుడు, తన ప్రాణ స్నేహితుడు అలా చేసేసరికి తట్టుకోలేడు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడేమో రిషిబావ అని చెప్పి అలంకృత ఆలోచించేసరికి లోపు వస్తాడు. ఇంకా రిషి అయితే దేని గురించి ఆలోచిస్తున్నారు అనగానే అది బావా అని చెప్పాను కానీ మిథున మెడలో బలవంతంగా తాళి కట్టిన వ్యక్తి ఎవరన్న విషయం గురించి ఆలోచిస్తున్నారు కదా, మీరు ఇంకా టెన్షన్ పడకండి, మీరు చెప్పకపోయినా నా ఫ్రెండ్ దేవాకు చెప్పాను, నా ఫ్రెండు ఖచ్చితంగా వాడెవడో తెలుసుకుంటాడు, తెలుసుకుని వాడికి సరైన గుణపాఠం చెప్తాడు అని చెప్పి ఇంకా రిషి కాస్త అంటాడు. అనేసరికి పంతులు గారు కాస్త రేపే రాటపాతే కార్యక్రమం మొదలు పెట్టాలి, రేపటి నుంచి మీరు పెళ్లి పనులు చేసుకోవచ్చు అంటూ అప్పుడే ఫోన్ చేసి లలితకి చెప్పేసేసరికి సరే పంతులు గారు అని చెప్పాను కానీ రేపటి నుంచే పెళ్లి పనులు మొదలు పెట్టాలంటండి అని చెప్పనేసరికి వెంటనే త్రిపుర ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఒరే నువ్వింకా ఆలస్యం చేస్తే మిథున నీకు శాశ్వతంగా దూరం అయిపోతుంది అనగానే ఏమైందక్క అనగానే రేపటి నుంచే పెళ్లి పనులు మొదలు పెట్టేస్తారంట అని చెప్పనేసరికి ఈ రోజు రాత్రికే నేను ఏం చేయాలో సెట్ చేసుకుంటానక్క అని చెప్పి ఆదిత్య కాస్త ఒక ఇద్దరు కుర్రోళ్ళను పురమాయించి మిథున దేవా ఇద్దరు కూడా బస్తీ వాళ్ళందరూ వచ్చి వాళ్ళిద్దరికీ పెళ్లి దండలు మార్చిన ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోతో ఇంకా మొత్తం ఒక పెళ్లి రోజు శుభాకాంక్షలు అంటూ ఇంకా ఒక పోస్టర్ని రెడీ చేసి, ఒరే ఈ పోస్టర్ మొత్తం ఊరు ఊరంతా అంటించేయాలి. ఏదైనా ఒక సినిమా రిలీజ్ అయితే ఆ సినిమా గురించే టాపిక్ ఎలా నడుస్తుందంటే ఆ రకంగా వీళ్ళిద్దరి పెళ్లి గురించి టాపిక్ నడవాలి, తెల్లవారేసరికి సెన్సేషనల్ అయిపోవాలి అని చెప్పి ఇంకా మొత్తం ఊరంతా కూడా పోస్టర్లు అంటించేసేసరికి వాళ్ళు ఏ రోజైతే పెళ్లి పనులు మొదలు పెడతారో వీళ్ళు కూడా అంటే భాను వాళ్ళు కూడా అదే రోజు పెళ్లి పనులు మొదలు పెట్టడం కోసమని తెల్లవారుజామున భాను లేచి గుడికి వెళ్తున్న సమయంలో ఆ పోస్టర్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయేసరికి వెంటనే ఆ పోస్టర్ చింపి ఇంకా ఇంటి దగ్గర పెళ్లి పనులు చేస్తున్న వీళ్ళ ఇంటికి తీసుకొచ్చి, ఈ మనిద్దరి పెళ్లి జరగకూడదని నువ్వు అనుకుంటున్నావు కదా, నా ప్రాణం తీయాలని అనుకుంటున్నావు కదా అని చెప్పనేసరికి, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను. కానీ మరి ఇదేంటి, ఇది గా మిథునయ్యే ఇదంతా చేయించింది, గా మిథునయ్యే నీ పెళ్ళి నా పెళ్ళి జరగకూడదని ఇదంతా చేయించింది అనగానే మిథున ఎప్పటికీ ఇలాంటి పని చెయ్యదు, అర్థమవుతుందా? ఈ పని ఎవడో చేశాడు, నేను కూడా ఇలాంటి పని చెయ్యను, మిథున పరువు తీయాలని నేను ఏ రోజు ప్రయత్నించలేదు, ఎవడు చేశాడనేది నేను తెలుసుకుంటాను అని చెప్పి ఇక్కడ దేవా అంటాడు. దేవా అనేసరికి ఎప్పుడైతే రిషి ఈ పోస్టర్ని చూస్తాడో వెంటనే ఇంకా వీళ్ళింటి దగ్గర నిలదీస్తాడు. నిలదీసేసరికి ఇన్ని రోజులు నన్ను ఎందుకింత మోసం చేశారు మామయ్య, దేవాయే మిథున మెడలో తాళి కట్టిన వ్యక్తి అన్న విషయం తెలిసిన తర్వాత నాకు ఎందుకు చెప్పలేదు, నేను పిచ్చివాడిలా ఎవరైతే మిథున మెడలో తాళి కట్టారో వాడికే వాడిని వెతకమని చెప్తే వాడేం చెప్తాడు, అందుకనేనా మిథున దేవాలు ఎదురుపడిన ప్రతిసారి వాళ్ళిద్దరిలో వాళ్ళిద్దరి ముఖాల్లో ఏదో టెన్షన్ కనిపిస్తూ ఉండేసి ఉండేది, ఎందుకో ఏంటో అని నేను అనుకునేవాణ్ణి కానీ అంత తెలుసుకోలేకపోయాను. నీ మెడలో తాళి కట్టింది దేవా అన్న విషయం ఎందుకు చెప్పలేదు మిథున అంటూ ఇంకా రిషి కాస్త మా అడిగేసరికి నేనే ఎవరికీ చెప్పొద్దని మాట తీసుకున్నాను అని చెప్పాను. కానీ ఎందుకు మావయ్య, దేవాయే నీ మిథున మెడలో తాళి కట్టిన వ్యక్తి అని తెలిస్తే నువ్వు తట్టుకోలేవని, దేవా నీ ప్రాణ స్నేహితుడు అని నువ్వు చెప్పావు, అలాంటి తప్పుడు తట్టుకోగలవా, తట్టుకోలేవు అన్న ఉద్దేశంతోనే నేను చెప్పొద్దు అని చెప్పానే తప్ప వేరే ఉద్దేశం ఏమీ కాదు రిషి. మరి ఈ పోస్టర్లు ఎవరంటిచ్చారు మామయ్య అని చెప్పనేసరికి, ఈ పోస్టర్లు ఎవరంటిచ్చారు, ఆ దేవాయ అంటించుంటాడు అనగానే దేవా అంత చీప్ ట్రిక్స్ ప్లే చేసేవాడైతే నాకే చెప్పేవాడు కదా మామయ్య, మరి దేవా అంటించాడు అని ఎలా చెప్తున్నారు? అంటే ఎవరో ఉన్నారు మధ్యవర్తి, ఎవరో మిథునకు దే నాకు పెళ్లి జరగకూడదని, దేవా మిథునల పెళ్లి నాకు తెలియచెయ్యాలి అన్న ఉద్దేశంతోనే ఇది అంటించినట్టున్నారు. తెలుసుకుంటాను మామయ్య, ఎవరు చేశారో ఏంటో తెలుసుకుంటాను అని చెప్పి వెంటనే రిషి కాస్త మొత్తం ఊరు ఊరంతా తిరగడం మొదలు పెడతాడు. ఊరు ఊరంతా తిరగడం మొదలు పెట్టేసేసరికి ఇంకా ఆ పోస్టర్లు అంటించిన ప్రతి ఏదైనా ఒక ప్రేమ కానీ ఏదంటే ఒక ఫ్లెక్సీ కానీ చేస్తే దాని కింద ఆ చేసిన వాళ్ళ ఫోన్ నెంబర్లు వేసుకోవడం ఆనవాయితీ కదా. ఈ ఆదిత్య అంత తెలివిగా చేసినా ఎక్కడో చోట చిన్న పొరపాటు చేస్తారనేది ఆదిత్య కూడా చేశాడు. ఈ పోస్టర్ల మీద కింద చిన్నగా వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఉండేసరికి ఇంకా ఈ పోస్టర్లు ఎవరంటిచ్చారు అని అబ్జర్వ్ చేస్తున్న రిషికి ఆ కింద ఉన్న ఫోన్ నెంబర్ కాస్త కనిపిస్తుంది. వెంటనే ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసేసరికి ఎక్కడ మీ షాపు ఏంటి అనగానే పలానా చోట సార్ అని చెప్పనేసరికి ఇప్పుడే వస్తున్నానంటూ వెళ్ళి వాణ్ణి నాలుగు దెబ్బలు కొట్టేసేసరికి ఎవరు చేయించారు ఈ పోస్టర్ చెప్పు అని చెప్పాను కానీ అది సార్ అది పేరు పేరు అని చెప్పాను కానీ నువ్వు గనక చెప్పలేదనుకో నేనెవరో తెలుసా, జడ్జి హరివర్ధన్ గారి అల్లుణ్ణి. ఇప్పుడు నువ్వు ఎవరు చేయించారో ఈ విషయం చెప్పలేదనుకో నేను నేరుగా నిన్ను పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి చీటింగ్ కేసు పెడతాను, లేదంటే ఇక్కడికిక్కడే నువ్వు పోస్ట్ మార్టంకి వెళ్ళిపోతావని చెప్పాను. కానీ సార్ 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 వద్దు సార్ వద్దు సార్ చెప్తాను సార్ అనగానే ఆదిత్య గారు ఆదిత్య అని చెప్పాను. కానీ ఆదిత్యనా, ఆదిత్య ఎవరు అని చెప్పనేసరికి ఆయన క్రిమినల్ లాయర్ సార్ అని చెప్పాను. కానీ ఆయన ఫోటో ఉందా అని చెప్పాను. కానీ ఫోటో లేదు సార్, కానీ సీసీ కెమెరాలో ఆయన వచ్చినప్పుడు రికార్డ్ అయింది ఉంది, రండి సార్ చూపిస్తాను అని చెప్పి సీసీ కెమెరా ఓపెన్ చేసి ఇంకా సీసీ ఫుటేజ్ ఓపెన్ చేసి చూపించేసరికి ఆదిత్య ఫోటో కాస్త ఉంటుంది. వెంటనే ఇంకా అదంతా కూడా రికార్డ్ అయిందంతా కూడా వీడియో తీసుకుని ఆదిత్య ఫోటోను కూడా జూమ్ చేసి వెంటనే ఇంకా ఇంటికి తీసుకువెళ్తాడు రిషి. తీసుకువెళ్ళేసరికి మామయ్య అని చెప్పాను కానీ ఏంటి రిషి అని చెప్పాను కానీ పోస్టర్లా అంటించింది ప్రింట్ చేయించింది ఎవరో తెలిసిపోయింది మామయ్య, ఆదిత్య అంట అని చెప్పాను. కానీ త్రిపుర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఆదిత్యన ఇదంతా చేసింది, వీడు ఇంత చీప్గా ఇంత చీప్ ట్రిక్ ప్లే చేస్తాడని అస్సలు అనుకోలేదు, వీడికి అసలు తెలివితేటలే లేవు, ఇప్పుడు ఆదిత్యే చేశాడన్న విషయం తెలిసిపోయింది, మామయ్య వదిలిపెట్టరు అని చెప్పనేసరికి ఏయ్ ఏం మాట్లాడుతున్నావు రిషి, నా తమ్ముడు ఎందుకు చేస్తాడు, నా తమ్ముడికి ఏం అవసరం, మిథునను ప్రేమించిన మాట నిజమే గాని మన నా తమ్ముడు ఎలాంటి పని చెయ్యడు అనగానే అక్క నీ తమ్ముడి మీద నేను నింద వేయట్లేదు, నా దగ్గర సాక్ష్యం ఉంది, నీ తమ్ముడి స్టూడియో దగ్గరికి వెళ్ళి ప్రింట్ చేయించి ఆ శాంపుల్ కూడా చూస్తుండడం సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయింది, ఒక్కసారి చూడు అని. ఇంకా సీసీ ఫుటేజ్ అయితే ఎలా అవుతుందంటే శాంపుల్ చూపిస్తూ ఉండగా పక్క నుంచి ఆదిత్య చూడడం, ఇదంతా కూడా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అవ్వడంతో అదంతా కూడా రికార్డ్ అదంతా తీసుకుని తీసుకొచ్చాడు కదా, అది తీసుకొచ్చి చూపించేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఏంటిదంతా, నిజంగానే ఆదిత్య ఇదంతా చేశాడా, ఆదిత్య అడ్డంగా దొరికిపోయాడు అని చెప్పనేసరికి ఇంకా వెంటనే దేవాని దేవ రండి మామయ్య అని చెప్పి ఇంకా మిథునను దేవాను హరివర్ధన్ని తీసుకుని ఇంకా రిషి కాస్త ఆదిత్యను కొట్టుకుంటూ తీసుకుని ఆ ఇంటికి తీసుకుని వెళ్తాడు. తీసుకువెళ్ళేసరికి ఏమన్నావు బాను, మిథున చేసిందా అని చెప్పి అడుగుతాడు. ఎందుకంటే మధ్యదారిలో రిషిని ఆపి మిథున ఇదంతా కావాలని చేసింది అంటూ మిథున మీద నిందలు వేయడం రిషికి నచ్చదు. ఇంకా అందుకని కోపంగా అక్కడికి తీసుకెళ్ళి చేసింది వీడు, కావాలంటే చూడు అంటూ ఆ సీసీ ఫుటేజ్ని చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వీడు చేశాడా, ఈ పాగలగాడు చేశాడా, వీడు మిథునంటే పిచ్చి వీడికి, అందుకే వీడు ఎలాంటి పిచ్చి పని చేసుంటాడు అని చెప్పి భాను అంటుంది. ఏంటి భాను ఏమంటున్నావు అనగానే అవును అవును రాజా, వీడికి మిథునంటే చాలా ఇష్టం, మిథున కోసం ఏం చేయడానికైనా ఎంతకైనా తెగించే మనిషి వీడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా అయితే మిథున వెనకాల జరుగుతున్న కుట్రలన్నింటికీ కారణం వీడేనా, వీడే ఈడి పిచ్చి ప్రేమతో ఇదంతా చేశాడా అని చెప్పి ఇంకా అనుకుంటాడు. ఇంకా దేవా అయితే ఇదంతా కాదు, ఏంటి దేవా అసలు నువ్వే మిథున మెడలో తాళి కట్టావన్న విషయం నాకెందుకు చెప్పలేదు, నాకొక్క మాట చెప్పాల్సింది కదా అని చెప్పాను కానీ చెప్పలేకపోయాన్రా, నేను మిథున మెడలో తాళి కట్టాను, తప్పు చేశాను అని తెలుసుకున్నాను, కానీ ఆ తప్పుని సరిదిద్దుకునే అవకాశం నాకు లేకపోయింది, నన్ను క్షమించు అని చెప్పనేసరికి లేదు లేదు నువ్వు తప్పు చేయలేదు, నీకు మిథునంటే ఇష్టం, మిథునకు నువ్వంటే ఇష్టం, ఆ విషయం మీరు తెలుసుకోలేకపోతున్నారు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు రిషి అని చెప్పాను కానీ అవును మామయ్య, వీళ్ళిద్దరూ ఒకరికొకరు ప్రేమించుకుంటున్నారు మామయ్య, మీరు గమనించలేదా? వాళ్ళిద్దరూ ఎదురుపడ్డ ప్రతిసారి కూడా వాళ్ళ కళ్ళల్లో కోపం ప్రేమ ఎంతగానో కనిపిస్తూ ఉన్నాయి. ఒకరిని విడిచి ఒకరిని మోసం చేసుకుంటున్నారు, ఒకరిని ప్రేమించి మరొకరు నేను ప్రేమించలేదంటూ ఒకరినొకరు మోసం చేసుకుంటున్నారు మామయ్య. వాళ్ళిద్దరినీ విడదీసి నేను సంతోషంగా ఉండలేను మామయ్య. అయినా మిథున నా ప్రాణ స్నేహితుడు భార్య అని తెలిసిన తర్వాత వాళ్ళు ఒకరంటే ఒకరు అంత ఇష్టపడుతూ వాళ్ళను వాళ్ళు మోసం చేసుకుంటున్నారు మామయ్య. వాళ్ళని మోసం చేసుకుంటూ వాళ్ళు జీవితాంతం సంతోషంగా ఉండలేరు. చూడు బాను, నువ్వు దేవాన్ని ప్రేమించుండొచ్చు, నేను కాదనను, కానీ దేవా నిన్ను ఇష్టపడాలి కదా. భార్యాభర్తల బంధం అంటే ఒకరినొకరు ఇష్టపడితేనే వాళ్ళ బంధం కలకాలం నిలబడుతుంది.
నీ చాలాసార్లు అడుగుతారు, అబ్బాయి అంటే ఇష్టమా అమ్మాయి అంటే ఇష్టమా అని. ఎందుకు అడుగుతారో తెలుసా? వాళ్ళిద్దరి మధ్య కొంచెం ప్రేమ ఉన్నా సరే పెళ్ళయిన తర్వాత ప్రేమ రెట్టింపు అవుతుంది అన్న ఉద్దేశంతో. అసలు దేవాకు నువ్వంటే ఇష్టం లేదు, మిథునకు నేనంటే ఇష్టం లేదు. మనమిద్దరం వాళ్ళిద్దరి జీవితాల్లోకి వెళ్ళి వాళ్ళ జీవితాలను మనం ఎందుకు నాశనం చేయాలి, మన జీవితాలను మనం ఎందుకు నాశనం చేసుకోవాలి? ఇష్టం లేని వ్యక్తి జీవితంలోకి వెళ్ళినా జీవితాంతకాలం అలానే ఉంటారు. అడ్జస్ట్ అయి బ్రతకడం తప్ప వాళ్ళకి మనస్ఫూర్తిగా మనం ఇష్టం ఉండదు. అది అర్థం చేసుకుంటే బాగుంటుంది భాను. అది నీ మంచి కోసమే చెప్తున్నాను. నువ్వు దేవాన్ని ప్రేమించానని బలవంతంగా దేవాకి ఇష్టం లేకపోయినా తన తల్లిదండ్రుల బలవంతం మేరకు పెళ్లి చేసుకున్న దేవా నీతో సంతోషంగా ఉండలేడు. దేవా కళ్ళల్లో నువ్వు నీళ్ళు ఎప్పుడైనా చూసావా? ఒక్కసారి అటు చూడు, దేవా కూడా ఏడుస్తున్నాడు. ఎందుకంటే మిథునను ప్రేమించాడు భాను. అందుకే మనిద్దరం కలిసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేయడం తప్ప మనకు వేరే ఆప్షన్ లేదు. అలా పెళ్లి చేయడం వల్లే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటారు అని చెప్పి ఇంకా రిషి చెప్పేసరికి భాను ఆలోచనలో పడుతుంది. అమ్మ భాను, ఆ అబ్బాయి చెప్పింది కూడా నిజమే. పెళ్ళి అనుకున్నప్పటి నుంచి అల్లుడు మా మొహంలో అసలు సంతోషం లేదు. నువ్వు ఏదో అన్నావని అల్లుణ్ణి ప్రేమించావని ఇన్ని సంవత్సరాలు అల్లుడు కోసమే ఎదురు చూసావా అని చెప్పి నీ మాట కాదనలేక నేను ఈ పెళ్ళికి ఒప్పుకున్నాను. మొగోడికి ఇష్టం లేకుండా ఆడదేమీ చేయలేదు. ఆడదానికి ఇష్టం లేకపోయినా మొగోడు ఏదైనా చేయగలుగుతాడు, కానీ భర్తకి ఇష్టం లేకుండా భార్య ఏమీ చేయలేదు. ఎంత చేసినా వాళ్ళిద్దరి మధ్య మౌనమే నడుస్తుంది తప్ప ప్రేమ వాళ్ళిద్దరి మధ్య చిగురించదు. అర్థం చేసుకోమ్మా, నీకు వేరే అబ్బాయితో ఏదో ఒక రకంగా పెళ్లి చేస్తాను, అంతే తప్ప దేవాన్ని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండలేవు. పైగా ఒక ఆడపిల్లను ఏడిపించి మరీ మనం అస్సలు సంతోషంగా ఉండలేము. చూడు మిథున, మిథుననే ఇష్టపడే కదా వాళ్ళ బావ పెళ్లి చేసుకోవడానికి వచ్చాడు. అలాంటి వ్యక్తి మిథునకు దేవాకు పెళ్లి చేయాలని సిద్ధపడుతున్నాడు. మనమెంత నిమిత్త మాత్రులం, అర్థం చేసుకో అమ్మా మే అని చెప్పనేసరికి, అది కాదమ్మా, నేను పదమూడేళ్ల సంధి అని చెప్పాను కానీ సరే ఒప్పుకుంటాను, నువ్వు ప్రేమించావు సరే, నిన్ను ఎప్పుడైనా ఆ ఉద్దేశంగా ఇప్పుడు కాకపోతే మిథునతో పెళ్లి కాకముందైనా సరే ఆ ఉద్దేశంతో నిన్ను చూశాడా దేవా? ఎప్పుడూ నిన్ను భార్యగా అనుకున్నది లేదు, నువ్వనుకోవడమే తప్ప తను ఎప్పుడైనా అనుకుంటే పోనీ మిథున తన జీవితంలోకి రావడంతోనే తన అభిప్రాయం మారిపోయింది అని నువ్వు బాధపడడానికి. అసలు దేవాని అనుకోలేనప్పుడు ఇంకా నువ్వు దేవా జీవితంలోకి ఎలా వెళ్తావు? ఆలోచించమ్మా భాను, నీ జీవితం బాగుండాలి. ఇన్ని సంవత్సరాలు పెళ్లి చేసుకోకుండా ఉన్నావు, నీకు తగ్గ వ్యక్తి దేవా కాదేమో. అందుకే ఆ రోజు పెళ్లి శుభలేఖ నీ చేతుల మీదే కాలిపోయింది. పెళ్లి శుభలేఖ కాలిపోతే అశుభము అంటారు. అది అర్థం చేసుకోవాలి. అది మనకి ముందుగానే హెచ్చరించిందేమో అని చెప్పనేసరికి ఇంకా బావగారు అంటూ ఇంకా సత్యమూర్తి హరివర్ధన్ కాళ్ళు పట్టుకునే పట్టుకోబోయేసరికి ఏంటి మాస్టారు అని చెప్పనగానే, నా కొడుకు ఎప్పుడూ ఏడవడం చూడలేదు, కానీ నా కొడుకు రాత్రి కన్నీరు మున్నీరుగా ఏడవడం నేను చూశాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా శారద ప్రమోద్ని షాక్ అవుతారు. ఏంటి రాత్రి మీరు మిథునతో మాట్లాడడం నేను చూశాను, దేవా ఎప్పుడు సారీ దేవాతో మాట్లాడడం నేను చూశాను, దేవా ఎప్పుడూ కళ్ళంట నీళ్లు తెచ్చుకున్నది లేదు, ఒక వ్యక్తి గురించి బాధపడింది కూడా లేదు, వాడు నాతో మాట్లాడలేనప్పుడే ఎప్పుడూ బాధపడలేదు, అలాంటిది మిథున తన జీవితంలోంచి వెళ్ళిపోతుంది అన్న విషయం తెలిసాక దేవా బాధ చూసి తట్టుకోలేకపోయాను. నిజంగా దేవా అంత బాధపడతాడని, మిథునను చాలా ఈజీగా మర్చిపోతాడు అనుకున్నాను, అంత ప్రేమించాడు అని అస్సలు అనుకోలేదు అని చెప్పి సత్యమూర్తి అనేసరికి, ఎందుకండి వాడి కళ్ళల్లో కన్నీళ్లు చూసిన తర్వాత నేను ఎంత పెద్ద తప్పు చేస్తున్నానో నాకు అర్థమైంది హరివర్ధన్ గారు. మీరు నా కాళ్ళు పట్టుకుని మీ కూతుర్ని వదిలేమన్నారు, అదే పని నేను చేసి నా కొడుకుని మీ కూతుర్ని ఒకటి చేయమని అడుగుతున్నాను. వాడు మిథున లేకపోతే బ్రతకలేడు, నేను ప్రాణాలు తీసుకుంటాను అని వాడిని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఈ భానుతో పెళ్లికి ఒప్పించానే తప్ప వాడు ఇష్టపూర్వకంగా పెళ్లి ఒప్పుకోలేదు. అసలు భాను అంటే ఇష్టమే లేదు, ఎందుకంటే తన మనసులో మిథున ఉంది కాబట్టి. కేవలం మీకోసం ఆలోచించే, కేవలం మీరు మీరు దేవా దగ్గర తీసుకున్న మాట గురించి తప్ప మిథునను వదులుకోవాలని దేవా అనుకోవలేదు. తన ప్రాణాన్నైనా వదులుకోవడానికి సిద్ధపడతాడు కానీ మిథునను మాత్రం దేవా వదులుకునే పరిస్థితిలో లేడు. అలాంటి మిథునను వదులుకున్నాడు అంటే కేవలం మీ గురించే. తను సంతోషంగా లేకపోయినా ఒక కూతురు వల్ల తన తండ్రి అయినా సరే సంతోషంగా ఉండాలి అన్న ఒకే ఒక్క కారణం చేత నా కొడుకు తన ప్రేమను తన మనసులోనే సమాధి చేసుకున్నాడు హరివర్ధన్ గారు. అర్థం చేసుకోండి, నా కొడుకు రౌడీయే, కానీ కట్టుకున్న భార్యను కాపాడుకోలేనంత చేతకాని వాడైతే కాదు. కట్టుకున్న భార్యకు చిన్న ప్రమాదం కూడా రాకుండా చూసుకునే మంచి మనిషి. అర్థం చేసుకోండి, నా కొడుకుకి మీ కూతుర్ని ఇవ్వండి అనగానే సత్యమూర్తి మాస్టారు ఎవరిని చెయ్యి చాచి అడిగింది లేదు మామయ్య. దయచేసి మిథునను దేవాకు ఇచ్చేయండి మామయ్య. మిథున దేవాలను విడదీయొద్దు. మిథునను నేను పెళ్లి చేసుకున్నా మిథున నాతో సంతోషంగా ఉండలేదు మామయ్య. మీరు అమెరికా పంపించేయచ్చు, మిథున అక్కడ వాతావరణానికి అమ్మ చూసే ప్రేమతో మారిపోతుంది అని అనుకుంటున్నారేమో. దేవ చూపించే ప్రేమ దగ్గర ఈ ప్రేమలేమీ కనిపించవు మామయ్య. ఎందుకంటే తన మనస్సు నుండా మన తన మనస్సు మనసు నిండా దేవానే ఉన్నాడు కాబట్టి, దేవానే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది కాబట్టి ఒకటికి రెండు సార్లు మిథునను నేనంటే నీకు నిజంగా ఇష్టమేనా అన్నప్పుడు మిథున ముఖంలో ఆ ఎక్స్ప్రెషన్, ఆ ముఖం కదలికలకు నాకు బాగా అనిపించింది మిథునకు నేనంటే ఇష్టం లేదని. అలా అడిగిన ప్రతిసారి మీరు ఎంట్రీ ఇచ్చి మిథునకు ఇష్టమే కానీ డిస్టర్బ్ అయ్యింది అంటూ కవర్ చేసుకుంటూ వచ్చారు. అప్పుడు నాకు తెలియలేదు, ఇప్పుడు అంతా అర్థమవుతుంది. దేవా ఎదురుపడినప్పుడు మీ కుటుంబం అంతా ఎందుకు షాక్ అయిందో, దేవా ఎదురుపడిన ప్రతిసారి మిథున కళ్ళల్లో కన్నీళ్లు నేను ఎందుకు చూస్తున్నానో అర్థమైంది. ప్లీజ్ మామయ్య, వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేద్దాం మామయ్య, వాళ్ళిద్దరినీ కలిపేద్దాము. మిథునను నేను ప్రేమించాను, కానీ నా ప్రాణ స్నేహితుడిని బాధ పెట్టి నేను మిథునతో సంతోషంగా ఉండలేను. మిథునను చూసిన ప్రతిసారి కూడా నా స్నేహితుడి భార్యను చూసినట్టే నాకు ఫీలింగ్ కలుగుతుందే తప్ప నా భార్యను చూసిన ఫీలింగ్ నాకైతే రాదు మామయ్య. అర్థం చేసుకోండి, నా మనసుకు నేను అన్యాయం చేసుకోలేను. దేవా నా ప్రాణ స్నేహితుడు, వాణ్ణి నేను మోసం చేయలేను, వాణ్ణి బాధ పెట్టలేను. వాడికి నేను బాధపడైనా సరే వాడు సంతోషంగా ఉండాలని కోరుకునే వ్యక్తిత్వం నాది. అర్థం చేసుకోండి మామయ్య అని చెప్పాను. కానీ నాన్న అని చెప్పనేసరికి అమ్మ మిథున అని చెప్పాను. కానీ మీరు ఏ నిర్ణయం తీసుకున్నా నాకు ఇష్టమే నాన్న, నా జీవితం ఇంకా మీకే అప్పగించాను, మీ ఇష్టం నాన్న. మీరు తల వంచుకుని ఎవరిని తాళి కట్టించుకోమంటే వాళ్ళతో తాళి కట్టించుకుంటాను నాన్న, పెళ్ళి చేసుకోను అని నేను చెప్పను నాన్న అంటూ మిథున కన్నీరుతో ఇంకా హరివర్ధన్ని అడిగేసరికి అమ్మ మిథున అంటూ గుండెలకి హత్తుకుంటాడు హరివర్ధన్ అయితే. దేవానే నీ మనసులో ఉన్నాడు కదమ్మా, దేవానే దేవానే పెళ్లి చేసుకోమ్మా, దేవాతోనే నువ్వు సంతోషంగా ఉండు, నేను నిన్ను కాపాడుకుంటానమ్మా, దేవా నేను కలిసి నిన్ను కాపాడుకుంటాము, నీకు ఏ ప్రమాదం రానివ్వము, నువ్వు సంతోషంగా ఉండాలమ్మా, దేవాతోనే నీ సంతోషం ముడిపడి ఉంది అంటే నేను ఎందుకు కాదంటాను అని చెప్పనేసరికి బాగుంది మామయ్య, చాలా బాగుంది, మీరు మీరు ఒకటైపోయి మీరు మీరు మిథునని త్యాగాలు చేసుకుంటే మరి మిథునను ప్రాణం కంటే ప్రేమించిన నన్నేం చేయమంటారు? మిథున కోసం ఎన్ని చేశానో తెలుసా? మిథున కోసం మిథునను కిడ్నాప్ చేశాను, మిథున నా సొంతం చేసుకోవడం కోసం దేవ వెధవని మీ ముందు నిరూపించాను, దేవ వల్లే మిథునకు ప్రమాదాలు వస్తున్నాయని మిమ్మల్ని నమ్మించేలా చేశాను, దేవా మీద ఒక అమ్మాయి మానభంగం అని నింద వేస్తే మిథున దేవాన్ని చీకొట్టి వెళ్ళిపోతుందని ప్లాన్ చేశాను. కానీ మిథున దేవా నిర్దోషి అని నిరూపించి మరీ బయటకు తీసుకొచ్చింది. మిథునను దేవాల్ని ఎన్నిసార్లు విడదీయాలనుకున్నా అసలు నాకు అవకాశమే రావట్లేదు. ఛ, ఇంకా దేవాన్ని బ్రతకనివ్వకూడదు అంటూ కత్తి తీసి దేవాన్ని పొడి చేద్దామనుకున్న సమయంలో హరివర్ధన్ కాస్త పట్టుకుని ఇంకా ఆదిత్య ఆ చెంప ఈ చెంప పగలగొట్టి వెంటనే పోలీసులకు ఫోన్ చేసి పోలీస్ స్టేషన్కి అప్పగిస్తాడు. నా అల్లుడి మీద హత్యా ప్రయత్నం చేయబోయాడు, మేమంతా ప్రత్యక్ష సాక్షులమని చెప్పి పోలీసులకి చెప్పేసరికి అలాగే సార్ అని చెప్పి ఆదిత్యను కాస్త తీసుకువెళ్ళిపోతారు. రెండు చోట్ల పెళ్లి పన్ పెళ్లి పనులు మొదలయ్యాయి. అక్కడ ఆ ముహూర్తం, ఇక్కడ ఈ ముహూర్తం రెండు ఒకటే కాబట్టి ఇద్దరి పెళ్ళిళ్ళు అని చెప్పనేసరికి భాను నీకు అభ్యంతరం లేకపోతే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అనేసరికి ఇంకా ఒప్పుకో భాను అని చెప్పి ఇంకా వాళ్ళమ్మ కూడా చెప్పడంతో ఇంకా సరే అని ఇంకా రెండు ముహూర్తాలకి రెండు పెళ్ళిళ్ళు, పెళ్లి కొడుకు ఇటటు అటు ఇటు వెళ్ళడం కానీ పెళ్లి కూతురు ఇటటు అటు ఇటు వెళ్ళడం కానీ జరిగి ఏదో ఒక చాట రిషి కాస్త వీళ్ళ పెళ్లి దగ్గరికి రావడం, దేవ కాస్త అక్కడికి వెళ్ళి ఇద్దరు కూడా ఒకే పందిర్లో ఇద్దరికి కూడా పెళ్లి చేయడానికి ఇద్దరిని కూర్చోబెడతారు. ఇంకా చాలా సంతోషపడిపోతుంది మిథున. దేవాతో మళ్ళీ తన జీవితం మొదలవుతుందని. ఆ శివపార్వతులు ఎప్పటికీ నాకు అన్యాయం చేయరు, నా మెడలో పడ్డ మూడు ముళ్ళు సాక్షిగా మళ్ళీ నా భర్త మరొక మూడు ముళ్ళు వేయబోతున్నాడు, ఇంతకు మించిన సంతోషం నాకేం దొరుకుతుంది అని చెప్పి మిథున చాలా సంతోషపడుతుంది. మిథున సంతోషంతో ఉండడం చూసిన హరివర్ధన్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. చూసారండి, మిథున దేవాలను వేరు చేయాలని మనం చూసాము, కానీ చివరికి వాళ్ళిద్దరే ఒకటయ్యారు. ఎంతైనా ఆ శివపార్వతులు నమ్ముతు నమ్ముకున్న మిథున ఎప్పటికీ తన నమ్మకాన్ని కోల్పోలేదు. ఎప్పటికైనా తన ప్రేమ గెలుస్తుందని ఇప్పటి వరకు జరుగుతున్న ప్రతి ఒక్కటి ఓపికగా తను భరించింది. ఇప్పటికీ తన ప్రేమ గెలిచింది. చూశారు కదా అని చెప్పాను. కానీ అవును నిజమే లలిత, నిజంగా మిథున ముందు నుంచి చెప్పిందే నిజమైంది. నిజంగా మిథున చాలా నమ్మకంతో ఉంది. భగవంతుడు ఏదైనా ఒక సంకల్పం అనుకుంటే అది ఖచ్చితంగా జరుగుతుందని, ఆ భగవంతుడు వాళ్ళ ముందు వాళ్ళతో ఉండే ఆ సంకల్పాన్ని నెరవేరుస్తాడని మిథున నమ్మకం మరొకసారి రుజువైందని చెప్పి హరివర్ధన్ అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరిగి ఆదిత్య కుట్రలన్నీ బయటపడి దేవా మిథునలు ఒకటవ్వాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.